గాయత్రితోనే ప్రారంభమైంది. అక్కడ ధర్మము చెప్పనటువంటి ధర్మం అంటూ లేదు శ్రీమద్భాగవతంలో. అదేవిధంగా శ్రీమద్భాగవతంలో కూడా వృత్రాసురుని యొక్క చరిత్ర చాలా విస్తారంగా వర్ణింపబడి ఉన్నది. కారణం చేతనే అది భాగవతం అని చెప్పబడింది. దీని యందు కూడా గాయత్రీ మంత్ర ప్రతిపాదితమై ఉన్నది. వృత్రాసురుని గాథ చాలా విశేషంగా వర్ణింపబడి ఉన్నది. అంతేకాదు ధర్మ విస్తారమై ఉన్నది. అసలు ధర్మయుతము కానటువంటిది పురాణముగా మనం చెప్పవలసినటువంటి ఆవశ్యకత లేదు. ప్రతిదీ ఏ పురాణంలో 18 పురాణములు వ్యాస భగవానులు మనకు అందిస్తే ఆ వ్యాస భగవానుని యొక్క దివ్యత్వము చేత 18 పురాణములు ధర్మయుతమైనవే తప్ప అధర్మమైనటువంటి ఉండేటువంటి అవకాశం లేదు. కనుకనే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ముగ్గురిని మనం తెల్లవారు లేచిన వెంటనే తలుచుకోవాలి. మాతాపితరుల తరువాత వెంటనే తలుచుకోవలసినటువంటి వాళ్ళు, స్మరించినటువంటి వాళ్ళు ఎవరయ్యా స్మరించవలసిన వాళ్ళు అంటే ముగ్గురు. మొట్టమొదటి వారు వాల్మీకుల వారు, రెండవ వారు వ్యాస భగవానుడు, మూడవ వారు శంకర భగవత్పాదులు. వారి వల్లనే సాహిత్యం, యోగం, భక్తి, తత్వం ఇవన్నీ కూడా లోకంలో ప్రాచుర్యాన్ని పొంది మనమందరం కూడా పొందవలసిన దాన్ని పొందుతున్నాం. ఏ మనిషికైనా సంపద అనబడేటువంటిది కర్మను అనుసరించి అందుతుంది. దాన్ని ప్రాప్తి సూత్రము అని అంటాం. కానీ మనంతట మనం పొందవలసినది, మన సాధన ద్వారా తెచ్చుకోవలసినది, అత్యంత విలువైనది ఒకే ఒక్క వస్తువు ఉన్నది. ఆ వస్తువు ఏది అంటే చిత్తశాంతి అని చెప్పబడింది అండి. మనశ్శాంతి అది ఎవరికి వారే తెచ్చుకోవలసిందే తప్ప ఇంకొకటి ఇచ్చేటువంటిది కాదు, బజార్లో దొరికేటువంటిది కాదు. ఈ మనశ్శాంతిని మనం పొందాలి అంటే ఒక్కటే మార్గం. ఏమిటా మార్గము అంటే ఆధ్యాత్మిక మార్గము. ఆధ్యాత్మికమైనటువంటి మార్గం ద్వారా మనం మనశ్శాంతిని పొందగలుగుతామే తప్ప ఇంకొక మార్గం ద్వారా మనశ్శాంతిని పొందేటువంటి అవకాశం లేదు. అనేక మంది, వేల మంది సభలో కూర్చోవచ్చు, ఇందులో మనశ్శాంతి ఉన్న వాళ్ళెవరో చెప్పండి అంటే ఒక్కరు కూడా చెప్పలేరు.
ఆ చిత్తశాంతి దేనివల్ల పొందాలి అంటే కేవలం ఆధ్యాత్మిక తత్వం చేతనే పొందాలి. అయినా ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని ఎవరికి మనశ్శాంతి ఉందో చెప్పండి అన్నా, చాలా కాలం నుంచి పురాణాలు వింటున్నా, ఆధ్యాత్మిక మార్గంలోనే ఉన్నా, ఎంతసేపటికి వీటన్నిటినీ చేస్తున్నామే కానీ పరమమైనటువంటి చిత్తశాంతిని మనం పొందట్లేదు. ఎందువల్ల పొందట్లేదు అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేసేటువంటి ప్రత్యేకమైనటువంటి గ్రంథమే శ్రీమద్దేవి భాగవతం. ఆ ఒక్క విషయాన్ని మనకు పరిపూర్ణంగా తెలియచేస్తుందండి దేవీ భాగవతం. ఎక్కడ ఎక్కడ అనేకములైనటువంటి భావములలో, అనేకములైనటువంటి చరిత్రలలో మానవుడు చిత్తశాంతిని దేనివల్ల పొందలేకపోతున్నాడు. ఇందాక విశ్వనాథ వారు చెప్పారు, గోపాలకృష్ణ శాస్త్రి గారు, శ్రీమద్భాగవతం వింటే మోక్షం రాదండి, దేవీ భాగవతం వింటేనే వస్తుంది అని నిర్ధారణ చేసి చెప్పారు. శ్రీమద్భాగవతం వింటే ఏం కలుగుతుంది? మరి దేనికోసం వింటున్నాం? తరింపజేసే గ్రంథం అని అంటున్నాం కదా, మరి ఎందుకోసం వింటున్నామంటే మరణ భయాన్ని పోగొడుతుంది శ్రీమద్భాగవతం. జాగ్రత్తగా విందామండి. అప్పటిదాకా ఒక విప్ర బాలకుని శాపం చేత తాను మరణిస్తాడు అనేటువంటి భయంతో ఉన్నటువంటి పరీక్షిన్ మహారాజుకు శ్రీమద్భాగవత శ్రవణం చేత ఏం కలిగింది అంటే ఆ భయం పోయింది. నేను మరణిస్తానేమో అనేటువంటి భయం నశించింది. ఇప్పుడు తక్షకుణ్ణి నేనే పిలిచి నీ పని నువ్వు చెయ్యవయ్యా అనేటువంటి స్థితిని నేను పొందాను అని పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రుల వారికి చెప్పారు. భాగవతం అంతా అయిపోయిన తర్వాత శ్రీమద్భాగవతం నాయన శుకయోగీంద్రులు అడిగారు, నాయన ఇప్పుడు నీ స్థితి ఎలా ఉన్నది అని అడిగారు. అడిగితే ఏం చెప్పాడు పరీక్షిన్ మహారాజు? తక్షకుణ్ణి నేనే పిలిచి ఆ బ్రాహ్మణ శాపాన్ని అనుసరించి నువ్వు ఏం చేయాలో నీవు ఆచరించవయ్యా అని నేనే చెబుదామని ఆలోచిస్తున్నాను. ఎంత ధైర్యం ఉంటే ఆ పని చెబుతారండి. అంత ధైర్యం దేనివల్ల వచ్చింది అంటే శ్రీమద్భాగవత శ్రవణం వల్ల వచ్చింది. కనుక శ్రీమద్భాగవతాన్ని మనం శ్రవణం చేయగా చేయగా ఎప్పటిదాకా చేయాలి శ్రీమద్భాగవతాన్ని అంటే అదుగో భయం పోయేంత వరకు, నా ప్రాణాలు పోతాయేమో అనేటువంటి భయం నశించేంత వరకు చేయాలి. అప్పుడు చిత్తశాంతి కలుగుతుంది.
ఇంకో రకమైన బాధ ఉన్నది, నాకు గతి ఎలా ఉన్నదో, మోక్షం వస్తుందా లేదు మరల జన్మ ఉన్నదా అనేటువంటి ఆలోచన మళ్ళీ వస్తుంది. మరణ భయం అయితే పోయింది, కానీ మరల పునర్జన్మను గురించి భయం ఉన్నది కదా మనకు. ఆ భయం ఎలా పోవాలి అంటే శ్రీమద్దేవీ భాగవత శ్రవణం చేతనే ఆ భయం తొలగుతుంది. నాకు మోక్షం రాదేమో అనేటువంటి భయం లేకుండా నేను తప్పక మోక్షాన్ని పొందుతాను అనేటువంటి విశ్వాసాన్ని మనకు కలగజేసి తద్వారా చిత్తశాంతిని కలగజేసేటువంటి దివ్యమైనటువంటి గ్రంథమే ఈ శ్రీమద్దేవి భాగవతం. భాగవతం అని ఎందుకు చెప్పుకున్నామో చెప్పాము. మూడు కారణాలు ఉంటే అది భాగవతం. గాయత్రి అధికృత్యమై ఉండాలి, ధర్మ విస్తారమై ఉండాలి, వృత్రాసురుని చరిత్ర ఉండాలి. కనుక శ్రీమద్భాగవతం. అయితే ఆ శ్రీమద్భాగవతాన్ని బోధించినటువంటి వారు కొడుకు, విన్నటువంటి వారెవ్వరు? తండ్రి విన్నాడు. కొడుకు బోధిస్తే తండ్రి విన్నాడు. ఎవరి కొడుకు బోధించారు? జాగ్రత్తగా విందాం. వ్యాస భగవానుని పుత్రుడు శ్రీమద్భాగవతాన్ని బోధించారు. విన్నవారెవ్వరు అంటే పరీక్షిన్ మహారాజు విన్నాడు. దేవీ భాగవతాన్ని బోధించిన వారెవ్వరు అంటే తండ్రి బోధించాడు. విన్నవారెవ్వరయ్యా అంటే కుమారుడు విన్నాడు. శ్రీమద్దేవి భాగవతాన్ని విన్నవారెవ్వరు అంటే పరీక్షిన్ మహారాజు కొడుకు కుమారుడు విన్నాడు, జనమేజయుడు. బోధించిన వారెవ్వరయ్యా అంటే వ్యాస భగవానుడే చెప్పాడు జనమేజయునకు ఈ పురాణం, దేవీ భాగవత పురాణాన్ని వ్యాస భగవానుడే జనమేజయునకు బోధించాడు. వాస్తవానికి మొట్టమొదట చెప్పింది ఎవరయ్యా అంటే సాక్షాత్తు శ్రీమద్భువనేశ్వరి అన్నారు. ఆ భువనేశ్వరీదేవే చెప్పింది. ఎవరికి చెప్పిందిట? ఆ వటపత్రశాయిగా ఉన్నటువంటి ఆ గోపాలకృష్ణునకు ఉపదేశం చేసింది తన యొక్క దివ్యమైనటువంటి స్థితి. అహమేవ ఏకం సర్వం వ్యవస్థిత. మొత్తం లోకంలో ఉన్నటువంటిది ఎవరయ్యా అంటే అహం ఏవ ఏకం, నేను ఒక్కత్తినే ఉన్నా, ఇంకెవ్వరూ లేరు. కనుక ఆద్యంలో ఉన్నది ఎవరయ్యా అంటే అమ్మవారు ఒక్కతే ఉన్నది. ఆ విషయం మనం ఇప్పుడు చెప్పుకుంటాం. కనుక అంత దివ్యమైనటువంటి తత్వం ఆ అమ్మవారు తనకు తానుగా ఆ వటపత్రశాయికి బోధించింది. దాన్ని మనకు ఎవరు చెప్పారయ్యా? వ్యాస భగవానుడే రచించారు శ్రీమద్దేవి భాగవతం. ఆ వ్యాస భగవానుడే జనమేజయునకు బోధించాడు. ఇక్కడ గొప్ప విశేషం ఏమంటే జనమేజయుని అదృష్టం, ఏ కావ్యాన్ని ఎవరు రచించారో వారే చెప్పటం అనేటువంటిది, వారే ప్రవచించటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. కారణం ఏమంటే ఏ కవిత్వానికైనా కవి హృదయం అని ఒకటి ఉంటుంది. ఆ కవి ఆ విషయాన్ని తన మనస్సులో ఏ ఉద్దేశ్యంతో ఆ విషయాన్ని చెప్పాడు, దాన్ని ఆవిష్కరించడం అనేటువంటిది బయట వాళ్లకు కష్టం. కానీ రచించినటువంటి కవియే చెప్పినట్లయితే తన మనస్సులో ఏ భావన చేత ఆ విషయాన్ని అక్కడ పొందుపరిచారో ఆ విషయాన్ని పరిపూర్ణంగా ఆవిష్కరించగలుగుతాడు రచించిన కవి. ఆ కారణం చేత ఇక్కడ వ్యాస భగవానుడే ప్రత్యక్షంగా శ్రీమద్దేవి భాగవతాన్ని జనమేజయునకు బోధించడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అంత దివ్యమైన తత్వాన్ని పొందాడు. ఇక్కడ బోధించిన వాడు తండ్రి అయిన వ్యాసుడు, విన్నటువంటి వాడు పరీక్షిత్తు యొక్క కొడుకైనటువంటి జనమేజయుడు. అక్కడ బోధించినటువంటి వాడు కొడుకైన శ్రీశుకులు, విన్నటువంటి వాడు జనమేజయుని తండ్రి అయినటువంటి పరీక్షిత్తు. శ్రీమద్భాగవతాన్ని తండ్రి కొడుకులే లోకానికి ఇచ్చారు. శ్రీమద్దేవీ భాగవతాన్ని కూడా తండ్రి కొడుకులే లోకానికి ఇచ్చారు అని పెద్దల మాట. అక్కడ తండ్రి కొడుకులే, ఇక్కడ తండ్రి కొడుకులే, వాళ్ళ మూలంగానే వచ్చింది లోకమంతా కూడా. ఈ రెండు దివ్యమైనటువంటి మొట్టమొదటిది ఏదయ్యా అయితే ఈ దేవీ భాగవతం అనేటువంటి గ్రంథం ఇంకొకటి కూడా మనకు లభిస్తున్నదండి. దేవీ భాగవతం అనే దానికి కూడా పేరు ఉన్నది. ఎక్కడ గ్రంథం పూర్వం మనకు లభించేది కాదు, కానీ ఇప్పుడు గోరఖ్పూర్ వారు దాన్ని దేవనాగరి లిపిలో ఆవిష్కరించారు, ఆ దేవీ భాగవతం అనే దాన్ని. ఈ దేవీ భాగవతానికి ప్రాచుర్యంగా లోకంలో పారాయణ చేస్తూ ప్రవచనాలుగా చెప్పుకుంటున్నటువంటి ఈ దేవీ భాగవతానికి ఆ దేవీ భాగవతానికి అస్థిమసికాంతరం వ్యత్యాసం ఉన్నది, చాలా తేడా ఉన్నది. స్కంధాలలోనూ శ్లోక సంఖ్యలోనూ విషయాలలోనూ కూడా ఎంతో తేడా ఉన్నది. కాకపోతే దాన్ని అందించినటువంటి వారు కూడా